Pyramid Sevadal Patri sir స్థాపించి ఈ నెల ముప్పై ఒకటో తారీఖుకి పది సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ పది సంవత్సరాల్లో పిరమిడ్ సేవాదల్కి ఒక గట్టి పునాది ఏర్పడిందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ పది సంవత్సరాల్లో ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు తెలంగాణలో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ జిల్లాల్లో జిల్లా కన్వీనర్లను మనం నియమించుకున్నాం. ప్రస్తుతం ప్రస్తుతం ఏపీ, తెలంగాణ రెండు జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాకు కూడా జిల్లా కన్వీనర్ వచ్చారు. మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో sixty percent of the mandals మండల కన్వీనర్లను నియమించుకున్నాం మనం. ఈ క్రమంలో మరి పోయిన సంవత్సరం లక్ష్మీ జగన్నాథ గట్టు మీద, కర్నూలు జగన్నాథ గట్టు మీద సేవాదల్ ట్రైనింగ్ కొరకు నేషనల్ ట్రైనింగ్ హెడ్ క్వార్టర్స్ని మనం నిర్మించుకున్నాం. నైంటీ బై ఫార్టీ సైజు ఉన్న నాలుగు వందల మంది ట్రైనింగ్ తీసుకునే విధంగా ఉన్న పెద్ద హాల్ ఒకటి నిర్మాణం కంప్లీట్ అయింది, ఓపెన్ చేయడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో ప్రతి నెల వివిధ జిల్లాల నుంచి, రెండు రాష్ట్రాలు, కర్ణాటక నుంచి మరి మిగతా రాష్ట్రాల నుంచి కూడా, ఏపీ, తెలంగాణ, కర్ణాటక మిగతా రాష్ట్రాల నుంచి కూడా వాలంటీర్స్ని మరి జగన్నాథ గట్టు మీద ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. నేషనల్ ట్రైనింగ్ హెడ్ క్వార్టర్స్గా జగన్నాథ గట్టుని పత్రిసారు డిక్లేర్ చేశారు. మరి సేవాదల్కి హెడ్ క్వార్టర్స్ వచ్చేసి సంఘాల ఎక్కడైతే చంద్రశేఖర్ శర్మ గారి సమాధి ఉందో మరి అక్కడ మరి వారు నేషనల్ హెడ్ క్వార్టర్స్ ఫర్ సేవాదల్గా డిక్లేర్ చేశారు పత్రిసారు. Jagannatha Gattu will be national training headquarters. It is the army headquarters. Patri sir ఆర్మీకి హెడ్ క్వార్టర్స్ జగన్నాథ గట్టు. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి ట్రైనింగ్స్ ఉంటాయి. జనవరి నుంచి ఆల్రెడీ జిల్లా కన్వీనర్లు ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో జిల్లా కన్వీనర్లు అందరికీ కూడా డిఈఓలకి రాయాల్సిన లెటరు, లెటర్ హెడ్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. డిఈఓల పర్మిషన్లు తీసుకొని స్కూల్స్లో మెడిటేషను జనవరి నుంచి పిరమిడ్ సేవాదళ్ మొదలు పెడుతుంది. ఆల్రెడీ చాలా చోట్ల జరుగుతోంది. ఒక సిస్టమేటిక్ వేలో జనవరి నుంచి జరుగుతుంది.
పత్రి సార్ చెప్పినట్టుగా సేవాదల్ అనేది ఒక తరం మీద పనిచేయాలి, ఒక జనరేషన్ మీద పనిచేయాలి అని ఆయన కోరుకున్నారు. ఒకే మాటే చెప్పారు ఇక్కడే కైలాస్పూర్లో, పరమేష్ నువ్వు వెళ్ళిపోతావు, నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు, కానీ ధ్యానాన్ని ముందుకు తీసుకొని పోయే ఒక వ్యవస్థ కావాలి, ఒక సిస్టమ్ కావాలి, దాని పేరు సేవాదళ్ అని చెప్పారు ఆయన. ఆయన దృష్టిలో వందల సంవత్సరాలు, వందల వందల సంవత్సరాలు ఒక వ్యవస్థ నడవాలి, అది సేవాదళ్ కావాలనేది ఆయన కోరిక. మరి దాన్ని నిర్వర్తించడానికి, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్క సభ్యుడు కూడా, సేవాదళ్ వాలంటీర్ కూడా, సభ్యుడు కూడా నడుం కట్టి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కష్టపడి పనిచేస్తున్నారు. అందుకు నేను అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ సంవత్సరం ట్రైనింగ్స్ స్టార్ట్ అవుతాయి, స్కూల్స్ మొదలవుతాయి. ఆల్రెడీ జగన్నాథ గట్టు మీద ఇరవై ఐదు వేల మొక్కలు మనం నాటుకున్నాం. ప్రతి సంవత్సరం ఐదు నుంచి పదివేల మొక్కలు పత్రిసారు నాటించేవారు. మరి ఒక ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ డెవలప్ అయింది అక్కడ. మియావాకి టెక్నిక్ ద్వారా, జపనీస్ మియావాకి టెక్నిక్ ద్వారా ఒక ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ని, అడవినే నిర్మించుకున్నాం. మరి ఒకసారి జనవరి నుంచి జూన్ లోపల మనకి ల్యాండ్ కూడా శాంక్షన్ అయిపోతుంది. దాన్ని మనం హెడ్ క్వార్టర్స్ బిల్డింగ్ అనేది, నిర్మాణం అనేది మరి వెంటనే మనం మొదలు పెట్టుకుంటాం. సో ఈ రిపోర్ట్ ఇలా ఉంది. మరి ప్రస్తుతానికి అన్ని రాష్ట్రాల ప్రతినిధులు అందరూ ఉన్నారు. ఒకరితో వన్ బై వన్ నేను మాట్లాడిస్తాను. నా తర్వాత నేషనల్ కోఆర్డినేటర్ మాధవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Madam, please give North India report madam.
So, is there permission in Hindi? I want to convey thanks to Hindi. So, यहाँ पर <clears throat> पत्री जी के निर्देशक अनुसार हम सब मिलके Pyramid Sevadal में काम कर रहे हैं। अभी तक महाराष्ट्र में स्कूल्स में स्कूल्स अडॉप्शन कंप्लीट हुआ और असम, त्रिपुरा, वेस्ट बंगाल, हर एक जगह में, हर एक डिस्ट्रिक्ट में जहाँ पर मेन हेडक्वार्टर्स है, लाइक कलकत्ता, बिहार, झारखंड, हर जगह में स्कूल्स का दो दो स्कूल का अडॉप्शन हो गया है। जैसे कि प्रेसिडेंट परमेश्वर रेड्डी सर ने बोला है, generations together Pyramid Spiritual Society इस movement has to be taken forward, so that comes to from forward only Pyramid Sevadal only. So Pyramid Sevadal, the Patri sir, which he has given the directions to Pyramid Sevadal, we are hundred percent giving efforts, and those who are all attended for Sevadal uh, team in this uh, Patriji Dhyana Mahayagam, I am conveying my heartful congratulations and thanks together from Pyramid Sevadal and P S S M movement also. Thank you one and all. Love you.
మరి ఈసారి ధ్యాన మహాయజ్ఞంలో పద్దెనిమిది వందల మంది వాలంటీర్సు సేవలు అందించారు. అందులో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఒక మూడు వందల యాభై మంది గిరిజన సోదరి సోదరిమణులు వచ్చి చక్కగా బాధ్యతలు నిర్వహించారు రాత్రి పగలు. సో వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా. మరి ఎంతో అంకిత భావంతో రాత్రి చలికి అన్ని ఇబ్బందులను ఎదుర్కొని మరి వీరందరూ కూడా కష్టపడ్డారు. అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Next, so Andhra Pradesh Andhra Pradesh state రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మేకా వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Sir, kindly give the A P report sir, Andhra Pradesh report.
సభకు నమస్కారం. ఫస్ట్ పిరమిడ్ మాస్టర్, అలాగే ఫస్ట్ సేవాదళ మాస్టర్ మన అందరు గురువు గారు పత్రి గారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. పిరమిడ్ సేవాదళాలు పెట్టినప్పుడు పత్రి గారు ఒక మూడు యజ్ఞాలే జరిగాయి, కానీ ఇప్పుడు ఆరు యజ్ఞాలు చేసుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో నెలకు ఒక యజ్ఞం చేసుకుంటాం. ఈ సేవాదళ వల్ల మా ప్రతి గ్రామంలోనూ ప్రతి జిల్లాలోనూ ఒక యజ్ఞం జరుగుతూ ఉంటుంది. ఆ యజ్ఞాన్ని మనం అందరం కండక్ట్ చేసే విధంగా మనం ఎన్నో చోట్ల జరుగుతుంది. ఒకసారి మన సేవాదళ సభ్యులందరూ గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. అలాగే ప్రతి గ్రామంలోనూ ఒక ఫ్యామిలీ ఒక పిరమిడ్ పిరమిడ్ సేవాదళంలో ఉండాలి. ఆ గ్రామంలో పద్దెనిమిది మంది టీం కావాలి. ఆ టీం తయారయ్యే వరకు మన పని ఉంటుంది. సో అందుకని మన ఎవరైతే మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్న సేవాదళ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు మనం మండల వారీగా జిల్లాల వారీగా వెళ్ళాం, గ్రామ స్థాయిలో ఇంకా వెళ్ళాల్సింది ఉంది. ప్రతి గ్రామంలోనూ మనకి పద్దెనిమిది మంది సేవాదళ సభ్యులు కావాలి. ఆ దిశగా ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తాం. అప్పుడే మనం నెలకు ఒక యజ్ఞం జరుగుద్ది. రాబోయే రోజుల్లో వారం కూడా జరగచ్చు. కనుక వాటిలన్నింటికి మనం ఎక్కడోళ్ళు అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ సేవాదళ సభ్యులు అక్కడ యజ్ఞం చేయాలంటే మనకి ఎంతకన్నా ఈ ఈ దానికి తగ్గట్టు మనం అందరినీ సేవాదళ సభ్యులను పెంచుకోవాలి. ఎవరైతే సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఏమీ ఆశించకుండా ఉన్న వాళ్ళే అది సేవ చేయగలుగుతారు. ఏమీ ఆశించకుండా చేసేదే సేవ, అదే దైవ సేవ అవుద్ది. ఒకసారి అట్లా ఈ సేవ చేసే వాళ్ళందరికీ మనం గట్టిగా అభినందనలు తెలియజేసుకుంటూ, సో మాట్లాడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Okay.
Next next
Hanumantharao గారు హనుమంతరావు గారు డిప్యూటీ స్టేట్ కన్వీనర్.
ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా యొక్క ప్రణామములు. మరి సేవాదల్ సభ్యులందరికీ గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. Okay, thank you. ఎన్నో ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ సేవా మార్గంలోకి రాలేం గాక రాలేం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ సేవా మార్గంలోకి రాగలం. ధ్యానమైనా యోగా అయినా ఏదైనా ఆధ్యాత్మికంలో లాస్ట్ చిట్ట చివరిది ఏంటి అంటే సేవ. మరి సేవా భాగ్యాన్ని మరి వీళ్ళంతా ఇక్కడికి వచ్చి ఈ యజ్ఞంలో పాల్గొనటం, ప్రతి వాళ్ళని మరి దిగిన కాడ నుంచి బస్సు దిగిన కాడ నుంచి తీసుకొచ్చి ఎక్కడ వాళ్ళకి అకామిడేషన్ ఎక్కడ ఉందో అక్కడికి చేర్చడం ఎంతో మహాభాగ్యం. మరి ఈ మహాభాగ్యాన్ని ఎప్పుడూ కూడా మరి మనందరికీ కల్పించిన మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. తెలంగాణ రాష్ట్రం నుంచి సుమారు ఐదు వందల మంది మరి సేవాదళ సభ్యులు వచ్చారు. దాంట్లో కొంతమంది కన్వీనర్స్ ఉన్నారు. మరి జోనల్ కన్వీనర్గా మనకి ఇల్లందు నుంచి రమేష్ గారు ఉన్నారు. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం నుంచి మరి వై నాగేశ్వరరావు గారు వచ్చారు కన్వీనర్గా. అట్నే మరి జగిత్యాల నుంచి లచ్చిరెడ్డి గారు వచ్చారు. మరి సాగర్ నుంచి, నల్గొండ నుంచి మరి మరి సా సతీష్ గారు వచ్చారు. మరి వీళ్ళందరినీ ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను అన్న. ఓకే
హనుమంతరావు గారు తొందర తొందరగా హనుమంతరావు గారు.
ఓకే ఓకే okay thank you sir, thank you.
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ మరి స్వర్ణమాల అమ్మకి హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ వచ్చిన ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. పిరమిడ్ సేవాదళలో ఎన్నుకునే దానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఎంతో సాధన చేస్తున్నాం. వచ్చిన వాళ్ళందరూ ఈసారి సుమారుగా ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది స్వచ్ఛ భారత్ చేశారు ఈసారి ఇక్కడ గ్రౌండ్లో. మరి అన్నదానంలో ఉన్నారు. అక్కడక్కడ ఎక్కడెక్కడ పని ఉన్నా అక్కడక్కడ వాళ్ళకి ఎక్కడ నచ్చిందో అక్కడంతా పోయినారు. మరి కర్ణాటకలో సుమారుగా ఇప్పుడు జిల్లా కన్వీనర్ని తీసుకున్నాము. ఇంకా వచ్చే ఇరవై ఆరులో కంప్లీట్ చేస్తాం జిల్లా కన్వీనర్ని, తాలూకా కన్వీనర్ని. ఇంత అవకాశం ఇచ్చిన దానికి మరి హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్కు, మరి పిఎంసికు, మరి ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఇప్పుడు Pyramid Sevadal trust board chairman Shri Panduranga Shetty గారు మాట్లాడతారు.
మన గురువుగారు అయినటువంటి సుభాష్ పత్రి గారికి నా పాదాభివందనాలు.
నువ్వు నువ్వు అట్లా వెళ్ళాలి, నాకు నిలబడడానికి స్థలం లేదు.
ఇక్కడ వచ్చినటువంటి మిత్రులు, సిస్టర్సు, పిరమిడ్ సేవకులు, పిరమిడ్ మిలిటరీ వాళ్ళు అందరికీ నా నమస్కారాలు. నేను నైంటీ ఎయిట్లో జాయిన్ అయినాను. పిరమిడ్ సేవాదళకి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా మన గురువుగారు అయినటువంటి సుభాష్ పత్రి గారే కంటిన్యూ ఉన్నారు. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి సారు నన్ను నామినేట్ చేయటం జరిగింది. అప్పటి నుంచి సేవాదళలోనే ఉన్నాను. సేవాదళకి ఏమేమి కావాలనో అదంతా చూసుకుంటా సేవాదళ మెంబర్స్తో కోఆర్డినేట్ చేస్తూ ముందరికి నడుపుతా నడిపిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మన సేవాదళ మెంబర్సు చాలా ఫ్యాంటాస్టిక్గా మిలిటరీ వాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేశారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇంత గ్రాండ్గా మనము ఈ దినం జరుపుతా ఉన్నాము అంటే మీ అందరి సహకారంతోనే ఇంత బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మీకు పదే పదే నా నమస్కారాలు. Sir ఇంకొక చిన్న
Thank you sir. ఇటు రండి సార్, ఇటు.
జాబ్ ఇచ్చారు మనకి. జగన్నాథ్ గట్టులో పదమూడు ఎకరాలు గవర్నమెంట్తో తీసుకొని దాన్ని రిజిస్టర్ చేసి అక్కడ స్టార్ట్ చేయాలా అన్నారు. దానికంతా మన పరమేశ్వర రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు అందరి తోడుతో చాలా ముందరికి తీసుకొని పోతా ఉన్నాము. ఈ మే కల్లా దాన్ని సాధించాలా అని చెప్పి ఒక దీంతో మేము ఉన్నాము. అయిపోతుంది అని కూడా గ్యారంటీ అనుకుంటా ఉన్నాము. మీ అందరి సహకారం కావాలా అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.
Thank you sir. Sir Srinivas గారు, శ్రీనివాస్ గారు మీ తర్వాత నాగేంద్ర సార్. టైం ఏ టైం స్టార్ట్ అయింది సార్?
ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. నా పేరు నన్నూరి శ్రీనివాసరావు. నేను ఆంధ్రప్రదేశ్ పిరమిడ్ సేవాదల్ జోనల్ కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. పత్రిజీ గారు ఒకే ఒక మాట చెప్పారు, P S S M is equal Pyramid Sevadal plus P M C. ఒక వెయ్యి సంవత్సరాల పాటు ఈ భూమి మీద ధ్యానం నిలబడాలంటే Pyramid Sevadal plus P M C work చేయవలసిందిగా అందరినీ కోరుతూ అనౌన్స్ చేయటం జరిగింది. పిరమిడ్ సేవాదల్కి, పిఎంసికి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఇతోధికంగా అన్ని విధాలుగా సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఇవాళ ఈ ప్రాంగణంలో ఇంత అద్భుతంగా అందరూ అన్ని కార్యక్రమాలు చూస్తూ ఎంజాయ్ చేశారంటే ఇరవై మూడు డిపార్ట్మెంట్స్ వర్క్ చేశాయి ఇక్కడ. మొత్తం accommodations, dais, dining, pyramid, bathrooms అని, ప్లస్ సెక్యూరిటీ అని ఇట్లా మొత్తం ఇరవై మూడు వింగులు పనిచేసాయి. ఈ ఇరవై మూడు వింగులు ఇన్ఛార్జెస్కి, వాలంటీర్స్కి మనం అందరం కలిసి గట్టిగా కరతాళ ధ్వనుల ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. Okay, thank you, thank you, thank you.
Nagendra గారు, Pyramid Sevadal ట్రస్ట్ ట్రస్టీ గారు నాగేంద్ర గారు.
ఒకసారి మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టి క్లాప్ చేసుకుంటూ, మరి పిఎస్ఎస్ఎం మూమెంట్కి ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఒక పెద్ద పండుగ ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం. ఈ పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా నిర్వహించినటువంటి the pyramid spiritual trust సభ్యులందరికీ కూడా మనం గట్టిగా క్లాప్ చేద్దాము. మరి వారిచ్చిన ప్రోద్బలంతో, వారిచ్చిన అవకాశంతో పిరమిడ్ సేవాదల్ మరి ప్రతి చోట కూడా తన బాధ్యతాయుతంగా ఉంటూ మరి ప్రతి ఒక్క వచ్చిన ప్రతి వ్యక్తిని కూడా గొప్పగా స్వీకర ఆతిథ్యం ఇచ్చి వారందరికీ సకల సౌకర్యాలు అందించడంలో ప్రతి సేవాదళ సభ్యులు కూడా గొప్ప సేవ చేశారు. మరొకసారి సేవాదళ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కోఆర్డినేషన్ అంతా కూడా మరి వైభవ లక్ష్యం గారు, అనిత గారు, శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా గట్టి క్లాప్ చేద్దాం. Thank you very much master.
ఏమేమి వేణు ఇంకా నెక్స్ట్. ఓకే, సో వేణు గారు, మహేష్ గారు, వేణు గారిని డిజిటల్ హెడ్గా మేము అనౌన్స్ చేస్తున్నాము. ఇంకోటి కల్చరల్, మహేష్ గారు కల్చరల్ హెడ్గా సేవాదల్కి అనౌన్స్ చేస్తున్నాము.
Thank you सभी सेवा दल को। And I am so happy, ये मुझे मिल गया है ये। सो पत्री सर की सर के लिए एक बार जोरदार से तालियां। जय हो, जय हो, जय हो। एंड सेवा दल की जय हो, जय हो, जय जय हो। क्योंकि मैं बस एक लाइन बोलना चाहूँगा, इतना बड़ा प्रोग्राम है एंड उसका बेस है ना, उसका बेस है एक सेवा, सेवा ही बेस है। क्योंकि बस और उनका इंटेंशन यही कि लाखों लोग आए, हज़ारों लोग आए, बस इन लोगों का ध्यान अच्छे से हो जाए। एक अच्छे ध्यान के लिए कितने लोग यहाँ से यहाँ पे लगे हुए हैं, इन सभी लोग के लिए, सभी के लिए एक बार दिल से जोरदार से तालियां बजा दीजिए, जोरदार से। Thank you so much आपकी सभी लोगों की सेवा के लिए। Thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం. నేను హిందీలో మాట్లాడబోతున్నాను, అందరు తెలుగులో మాట్లాడుతున్నారు కదా. सभी को नमस्कार मेरे प्यारे दोस्तों। पिरामिड स्पिरिचुअल सोसाइटीज मूवमेंट, यह आध्यात्मिक संस्था की पिरामिड सेवा दल एक सेवा का विंग है, जो विंग पूरे छत्तीस wings pyramid spiritual societies movement के छत्तीस विंग को चलाने वाली सेवा दल स्पाइनल कॉर्ड के रूप में हर विंग को सपोर्ट करते हुए, टॉयलेट से लेके बाथरूम से लेके अन्नदान तक, आपके बैग्स, आपके अकोमोडेशंस, आपके खाना पीना रहना सब कुछ देखभाल करने वाले सेवा दल, मंच को देखने वाली सेवा दल आपके सामने मौजूद है। सेवा दल की ओर से मैं पूरे युवाओं को और जो भी डिजिटल के लिए काम करना चाहता है, हम स्वागत करते हैं। सेवा दल को सोसाइटी को आगे लेके जाने के लिए, लोगों तक ध्यान पहुंचाने के लिए पीएसएसएम को घर घर हम पीएमसी के द्वारा पहुंचाए। आज हम लोगों के दिल तक सेवा को पहुंचाने के लिए डिजिटल विंग की आज हम शुरुआत करते हैं। तहे दिल से सभी का स्वागत है। Brahmarshi Subhash Patri ji, the founder of Pyramid Spiritual Societies movement, जिन्होंने इस व्यवस्था को स्थापित किया है, उनके सपने को हम हर किसी के साथ शेयर करते हुए, हर किसी के मन तक पहुंचाते हुए, सेवा दल को सेवा का अर्थ क्या है सिखाते हुए, हम स्वयं सेवा भाव से अपने आप को समर्पित करते हुए तहे दिल से सभी का धन्यवाद कहते हैं।
Thank you.
మరి పరిణితా పత్రి గారు మరి మాట్లాడతారు. మేడం
ఏం చెప్పేది లేదు, పిరమిడ్ సేవాదళకి ఒక పెద్ద సెల్యూట్, అందరికీ పెద్ద పెద్ద సెల్యూట్. ఒక్కసారి అందరం లేచి సెల్యూట్ కొడదామా పిరమిడ్ సేవాదళ టీంకి? Salute. Thank you, thank you, thank you, thank you.
Sir, మీరు మీది.
పత్రిజీ ధ్యాన మహాయాగం రెండు వేల ఇరవై ఐదు ఇంత అద్భుతంగా నిర్వహించుకున్నామంటే ముఖ్యంగా సేవాదల్ పాత్ర ఎనలేనిది, చెప్పలేనిది. ఒక వెన్నెముక మాదిరిగా ఈసారి ఎంత అద్భుతంగా అంటే వాళ్ళని ఏమైనా ఫాల్ట్ పట్టుకుందామంటే కూడా దొరకలేదు, అంత అద్భుతంగా వర్క్ చేశారు. నిజంగా సైంటిఫిక్గా పనిచేశారు. డాక్టర్ గారు గత రెండు నెలలుగా ట్రస్ట్ బోర్డు తోటి కంటిన్యూ టచ్లో ఉండి ఇంకా రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు పత్రిగారి యొక్క ఆశయము, కళ, పుట్టపర్తి సాయిబాబా యొక్క ఏడున్నర లక్షల సేవాదల్ ఎంత స్ట్రాంగ్ ఉందో మన పిఎస్ఎస్ మూమెంట్లో కూడా లక్ష మందితో ఒక గొప్ప వ్యవస్థ ఏర్పాటు చేయాలి. రాబోయే రోజుల్లో ప్రతి కార్యక్రమం ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా, ఏ ధ్యాన మహాయాగాలు జరిగినా సేవాదల్ ముందుండే జరపాలన్న ఒక సంకల్పంతో జగన్నాథ్ గట్టులో ఎన్నో కార్యక్రమాలు, ట్రైనింగ్స్ కూడా పెట్టమని హైదరాబాదు ట్రస్ట్ తరఫున నేను వ్యక్తిగతంగా సేవాదళకు ఎన్న వేళలా వాళ్ళు ఏది అడిగినా నో అనకుండా ప్రోత్సహించాలని కూడా ప్రోత్సహిస్తున్నామని కూడా చెప్పాం. రెండు వేల ఇరవై ఆరు వచ్చే ధ్యాన మహాయాగం ఇంకా సేవాదళ ఆధ్వర్యంలో ఊహించని విధంగా ఇంకా గొప్పగా జరుపుకోవాలని మీరు చప్పట్లతో వారికి అడ్వాన్స్గా ఒక శక్తినివ్వాలి. Thank you.
Thank you sir.